మట్టి బిడ్డవు నీవయ్యో రైతన్న, ఎట్టి సాకిరి నీదయ్యా, ముగుతాడే నీ మెడకు ఉరితాడులా మారి పానాలు మింగేసేనా, నువ్వు లేని నీ వల్ల అమావాస్య బ్రతుకుల్ల కన్నీటి జలసంద్రమా, పాడే నిన్ను మోసే పాడు కాలమొచ్చెనంటూ గుండె బాదుకుంటున్నదో, ఆ కాడే నీ రూపాన్ని కడసారిగా చూసి కడుపు దించుకొని వలపోసెను, మట్టి బిడ్డవు నీవయ్యో రైతన్న, ఎట్టి సాకిరి నీదయ్యా, ముగుతాడే నీ మెడకు ఉరితాడులా మారి పానాలు మింగేసేనా, నువ్వు లేని నీ వల్ల అమావాస్య బ్రతుకుల్ల కన్నీటి జలసంద్రమా.
నిజంగమ్మా చాలా బాగా పాడావమ్మా రైతుల గురించి కూడా. అంటే నువ్వు వాడిన లిరిక్స్లో ఉంది కదా, అంటే ఎంత దీనమైపోయింది నీ బతుకు రైతన్న, నీ కాడనే గొడగొడ ఏడుస్తూ ఉన్నది అని చెప్పేసి చాలా మీనింగ్ ఉందమ్మా అందులో.
నాకు చాలా నచ్చింది అన్న మీరు అన్న లైన్స్ నిజంగా. అన్న సాంగ్ రాగానే తమ్ముడు షేర్ చేసిండు నాకు ఈ సాంగ్ ఇన్స్టాలో చూసి.
ఓకే.
అయితే అక్క ఇది బాగుంది, చిన్న తమ్ముడు ఇది నేర్చుకో అని చెప్పి ఇక ఒక వన్ డేలో ఏమో చూసిన, అంతే ఇక నచ్చింది నేర్చుకున్నా.
చాలా ఎమోషనల్ ఉందమ్మా నిజంగా పాట. ప్రతి ఒక్క రైతు కూడా ఆప్టి చేసుకుంటాడు, విన్న ప్రతి ఒక్కరికి కూడా చాలా బాధ అనిపిస్తుంది, ఏడుస్తూ ఉంటారు.
అవును,
నిజంగా చాలా బాగా పాడావమ్మా, నాకు కూడా చాలా ఎమోషనల్ టచ్ అయింది.
thank you అన్న.
సో అమ్మ ఇంకా నెక్స్ట్ ఏ పాట పాడదాం అనుకుంటున్నావు అమ్మా?
నెక్స్ట్ రిపబ్లిక్ డే ఉంది కదన్న,
రిపబ్లిక్ డే జరిగింది కదా,
అయితే అది జాతీయ జెండా గురించి పాడాను.
ఒకటి ప్లీజ్.
నేల రాలిన మందారాలు మళ్ళీ పూయవురోరన్నా, నేల రాలిన మందారాలు నింగికెగసిన తారా దివ్యలు నేల దిగిరావోరన్నా, నింగికెగసిన తారా దివ్యలు, యువతలో నా పట్టుదలుంటే ఆశయాలకు ఆయుష్ పోయాలి, నేల రాలిన నేల రాలిన నేల రాలిన మందారాలు మళ్ళీ పూయవురోరన్నా, నేల రాలిన మందారాలు, చెరసాల వెనుకన హింసించి కొట్టిన వందే మాతరం గీతాన్ని పాడిన, చల్ శత్రువు దాడిలో కనుమూసిపోయిన జాతీయ జెండాలో రంగులై ఒదిగిన, స్వాతంత్ర యోధుల కన్న తల్లుల సైనిక సరిహద్దు సమరాల సాక్షిగా నేల రాలిన నేల రాలిన నేల రాలిన మందారాలు మళ్ళీ పూయవురోరన్నా, నేల రాలిన మందారాలు నింగికెగసిన తారా దివ్యలు నేల దిగిరావోరన్నా, నింగికెగసిన తారా దివ్యలు.
సూపర్ అమ్మా. అది కూడా మళ్ళీ ఎమోషనల్ పాటను పాడుతున్నావు, నేల మందారాలు మళ్ళీ పోయావు అని చెప్పి.
Thank you.
నిజమే అమ్మా, స్వాతంత్రం కోసం మన తెలంగాణ ఉద్యమం అంటే మనం చూసినాము, మనం కూడా ఎంతో పోరాటం అంటే నువ్వు కానీ నేను కానీ మరీ తీవ్ర స్థాయిలో ఉద్యమం చేయకపోవచ్చు, కానీ నీ పాత్ర నా పాత్ర అటువంటి మన పాత్రలు ఉన్నాయి తెలంగాణ ఉద్యమంలో మనం చూసాం.
అవును అవును
సో శ్రీకాంతాచారి అన్న కావచ్చు, లేకపోతే మిగతా మంది ఎంతో వేల మంది బలిదానాలు కావచ్చు చూసినాము.
అవును,
కానీ స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళు కానీ, ఇప్పుడు ప్రజెంట్ మనల్ని కాపాడడం కోసం బార్డర్లో రక్షించుతున్న సైనికుల గురించి కానీ, సో నిజంగా చాలా అంటే చాలా బాగా పాడావు.
చాలా thank అన్న.
ఈ ప్రతి ఇటువంటి పాటలు విన్న ప్రతిసారి కూడా కొంచెం ఎమోషనల్గా అనిపిస్తూ ఉంటుంది, కొంచెం బాధ అనిపిస్తూ ఉంటుంది మన కోసం.
అవును. ఇప్పుడు మీరు అన్నారు కదన్న శ్రీకాంత్ చారి అన్న సాంగ్. అయితే ఈ సాంగ్ నేను స్టూడియోలో యోయో టీవీలో పాడిన.
ఓకే.
తర్వాత బయట ఇట్లా ఉద్యమాలు ఇట్లా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అయితే కదన్న, అక్కడ వాడితే వాళ్ళు చాలా కనెక్ట్ అయిపోయారు అసలు. అయితే అది ఏం సాంగ్ అంటే ఇది, కొడుకారారా శ్రీకాంతు నా తండ్రి రారా, నినుగన్నా ఈ నేల కొడుకా, నీ ప్రాణం కంటే గొప్పదంటివి కొడుకా, నీ ప్రాణం కంటే గొప్పదంటివి కొడుకా, వెయ్యేండ్లున్న వేరు తప్పదని, నూరేండ్లున్న చావు తప్పదని, ధర్మం మన దారి అన్నవు, దౌర్జన్యం మనకొద్దన్నవు, పెద్ద పెద్ద డాక్టర్లు వచ్చి బ్రతుకుతవని భరోసా ఇస్తే, తెలంగాణ రాకపోతే మళ్ళీ మరణమే శరణమంటివా కొడుకా, నా కడుపున పుట్టిన ముద్దుల కొండ రత్నమా, అంత గొప్ప ధైర్యం దేవుడెట్లిచ్చెర కొడుకా, కొడుకా రారా శ్రీకాంతు నా తండ్రి రారా. ఇదన్నా.
అడుగుతూనే శ్రీకాంత్ సార్ అన్న నేను గుర్తు చేయడం కంటే నీ పాటతో ఇంకా నాకు ఇంకెక్కువ గుర్తు చేసినావు అమ్మ.
అవును
ఆ రోజు ఉద్యమంలో అంత ఉవ్వెత్తున ఎగిసిందని అంటే శ్రీకాంత్ చారి అన్న మరణంతోనే.
అవును
అంటే అటువంటి మరణాలు ఇంకెన్నో జరిగినాయి, వేల మరణాలు జరిగినాయి.
అవును
కానీ ఉద్యమానికి మరణంతోని ఫస్ట్ మొదలుపెట్టింది అయితే శ్రీకాంత్ చారి అన్న.
అవునన్న.
ప్రాణం అంత విలువైందన్న, కానీ నీ ప్రాణం కన్నా కూడా ఉద్యమం విలువైంది, నువ్వు పుట్టిన గడ్డ గొప్పదని చెప్పేసి నీ ప్రాణం త్యాగం చేసినావు. ఈ ఇప్పుడు కాదు, తెలంగాణ ఉన్నన్ని రోజులు తెలంగాణలో ఎప్పుడే సూర్యరశ్మి ఆగిపోయేంత వరకు కూడా శ్రీకాంత్ చారి అన్న పేరు మారుమోగుతూనే ఉంటుంది.
అవును
శ్రీకాంత్ అన్న చారి లాంటి ఎంతో మంది అమరవీరులను గుర్తు చేసుకుని ఉంటాము. సందర్భం వచ్చిన ప్రతిసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం మన అందరి మీద ఉందమ్మా. ఎన్ని తరాలు మారినా కూడా వాళ్ళ త్యాగం మరవలేనిది.
అవునన్న.
Thanks అమ్మా, దీనికి నీకు కృతజ్ఞతలు చెప్పాలి. మంచి పాట పాడినావు, గుర్తు చేసావు.
Thank you అన్న, thank you so much.
సో నిజంగా ఆ పాట పాడుతున్నా నాకు కూడా కొంచెం ఎమోషనల్గా అవుతున్నాను నేను కూడా. ఎందుకంటే చూసానమ్మా, నేను కూడా చాలా మంది కళ్ళ ముందు చనిపోతుంటే నేను కూడా చాలా చూసాను.
అవును
అప్పుడు చిన్న వయసు నాకు కూడా ఎక్కువ తెలియకపోవచ్చు, కానీ ఎందుకు చనిపోయారని చెప్పేసి ఇప్పుడు తెలుస్తుంది నాకు. వాళ్ళ మొండి ధైర్యానికి కానీ వాళ్ళ గుండె ధైర్యానికి కానీ నిజంగా హ్యాట్సప్ చెప్పుకోవాలి.
అవును,
ప్రతి ఏ సిచ్యువేషన్ వచ్చినా వాళ్ళు ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. Thanks అమ్మా, మంచి పాట పాడు.
Thank you అన్న.
సో అమ్మ, ఇంకా నెక్స్ట్ ఏ పాట పాడదాం అనుకుంటున్నావు? అంటే వీటి గురించి అన్నిటి గురించి వాడినావు, సొసైటీ గురించి వాడినాము, అంటే రైతుల గురించి వాడినాము, పల్లె గురించి వాడినాము, అమ్మ నాన్నల గురించి పాట వాడినావు, వీరుల గురించి వాడినావు, అమరవీరుల గురించి వాడినావు. ఒక్కటి ఆడపిల్లల గురించి పాడితే వినాలని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే నీ గొంతు నుండి నాకు ఆడపిల్లల పాట వినాలనిపిస్తుంది.
అవును,
ఏమన్నా పాట పాడతావు ఆడపిల్లల గురించి?
పాడతాను. ఈ సాంగ్ రెంజర్ల రాజేష్ అన్న రాసిండు, సింగర్ లక్ష్మి అక్క పాడింది. నాకెంత అంటే చాలా ఇష్టం ఈ సాంగ్, వింటే అసలు గూస్ బంప్సే.
అవునా?
చూద్దాం మీరు ఎట్లా కనెక్ట్ అవుతారు అనేది.
ఓకే. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం, ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం, ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? అడుగడుగున మంటలు పెడుతున్న చరితము, అత్యాచారాలకు అవుతుంది నిలయము. నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, దినదినమున దిగజారుతూ బతుకుతుంది ఈ జగం. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం, ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? కడుపులోనే ఆడదని తెలుసుకుంటారు, కారుణ్యము లేక మమ్ము సంపుతున్నారు. పసిపిల్లల మని చూడక మీ కామముతో పాల బుగ్గలెన్నో చిదిమి వేస్తా ఉన్నారు. అమ్మగా మీకు జన్మనిచ్చి చేసిన మా తప్పు, అమ్మగా మీకు జన్మనిచ్చి చేసిన మా తప్పు, ఎందుకింతగా మాకు తల పెడితిరి ముప్పు? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం, ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం?
ఎందుకమ్మా నీకు ఇటువంటి సాంగ్స్ ఎక్కువ పాడాలని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది, సొసైటీకి ఎంత పేరు అంటే చెప్పాలని చెప్పేసి?
మనం చెప్తే వినరన్న ఎవరైనా. మాటతో చెప్తే వేరే ఉంటది, పాటతో చెప్తే వేరే ఉంటది.
అవును. కరెక్ట్, నిజమే.
పాట అనేది కనెక్ట్ అవుతారు.
అవును.
అది అవును కదా. ఇప్పుడు ఎవరికన్నా ఇప్పుడు ఏదైనా తప్పు చేసే వాళ్ళకు కూడా పాట అనేది సమాధానం చెప్తుంది.
అవును అవును.
ఇట్లా ఉండొద్దు, మనం కూడా కరెక్టే కదరా అని చెప్పేసి.
అవును, నేను
కొంతమంది కాకపోయినా కొంతమంది మారుతారని.
అవునమ్మా, నువ్వు చెప్పింది కరెక్టే. నేను కూడా చిన్నప్పుడు ఎప్పుడు విన్నాను, అంటే ఒక తూటా కన్నా ఒక మాట పదునైంది, మాట కన్నా కూడా ఒక పాట పదునైంది అని చెప్పి.
అవును.
నిజంగా ఈ మాట నేను కూడా నమ్ముతాను. నువ్వు చెప్పిన మాట కూడా నిజమే. అంటే ఈ మాట చెప్పడానికంటే ఒక చిన్న మాట చెప్పాలమ్మా, నీకు ఒకరు గుర్తు చేయాలి. హేనా గ్రేస్ అని చెప్పి ఇక్కడ మన నల్గొండ డిస్టికే ఒక చెల్లి ఉంది, సూర్యాపేట ఏరియాలో ఉంటుంది అన్నట్టు. వాళ్ళది డిగ్రీ సంథింగ్, వాళ్ళ డిగ్రీ చదువుతున్న ఆ కాలేజీలో ఏదో ఒక ప్రిన్సిపల్ ఇష్యూ జరిగి అదొక పాట గుర్తుంది చూసారా?
నేను చూసిన అన్న, అధికారులు వస్తుండ్రు మా నోర్లను మూస్తుండ్రు అని వాడింది.
ఉండ్రు. అవును అవును అవును.
అవును, చాలా బాగా వాడింది. అవును
నిజంగా అది ఆ చెల్లె గురించి ఇంటర్వ్యూ చేశాను.
అవును.
ఆ చెల్లె దగ్గర పోయినప్పుడు కూడా ఈ మాట చెప్పాను నేను. చిన్నప్పుడు నాకు ఎవరో ఒక మాట చెప్పారు, ఏంటి తూటా కన్నా మాట గొప్పది, మాట కన్నా పాట గొప్పది అని చెప్పేసి ఆ చెల్లె నిరూపించింది. ఇప్పుడు నేను అట్లా కూడా నుంచి కూడా అదే మాట వచ్చింది. సో సడన్గా నాకు అటు స్ట్రైక్ అయిపోయింది.
ఓకే.
మీలాంటి వాళ్ళు ఉన్నంత వరకు ఉద్యమాలు నడుస్తాయి. అంటే ఏదైనా కూడా సొసైటీకి మంచి చేయాలనే ఆలోచన మీలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు కాబట్టి మీరు మంచి మంచి పాటలు పాడుతూనే ఉంటారు. నిజంగా పాటల వల్ల చాలా మంది మారాలి.
అవును.
మన పాటతోని కనీసం 100 మంది వేల మంది కాకపోయినా ఒకరు మారగానే ఆ పాటకి సార్థకత దొరికినట్టే.
అవును.
మన వల్ల నలుగురు మంచి దారి మార్గంలోకి వెళ్ళారంటే అంతకు మించి ఇంకా మనకి ఫీలింగ్ బాగుంటుంది. అట్ the same time మనం కూడా సొసైటీకి ఏదో ఇచ్చినట్టు ఉంటుంది. సో నిజంగా ఆ పాట అనే ఉద్యమాన్ని, పాటని గళాన్ని ఎత్తుకున్న నువ్వు నలుగురు కోసం మాట్లాడుతున్నావు అంటే, ఎందుకంటే అమ్మా ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ప్రజెంట్ ఫోక్ అన్నా కానీ లేకపోతే జానపదం అంటే జానపదం మీద జనపదం పోయి ఫోక్ అంటే ఎటువంటి ఫోక్ సాంగ్స్ వచ్చినా నీకు తెలుసు, వింటూనే ఉన్నాం మనం.
అవును అవును తెలుసు. అవును
సో అటువంటి ఫోక్ సాంగ్స్ వస్తున్నప్పుడు మీలాంటి వాళ్ళు ఇంకా ఈ పాటను ముందుకు తీసుకెళ్తాము, నెక్స్ట్ తరాన్ని తీసుకెళ్తాం అని చెప్పేసి మీరు ముందుకు వచ్చారు కదా. ఇటువంటి వాళ్ళని ఎత్తుకుంటూనే నేను వెళ్తా ఉన్నాను. నిజంగా అమ్మా, నేను ఎతకడం ఒక్క పక్కన అయితే మీలాంటి వాళ్ళు ఉండడం ఇంకొక ఎత్తు.
అవును.
సో మీలాంటి వాళ్ళు పాటలు పాడడం వల్లనే ఇంకా కొంచెం ఆలోచిస్తున్నారు ప్రజలు.
Thank you అన్న, thank you so much.
చాలా బాగా పాడావమ్మా. గద్దరన్న విమలక్క వాళ్ళని ఆ జనరేషన్ అయిపోతుందని చెప్పేసి అనుకున్న టైంలో మీరు వచ్చి మీరు పాటలు పాడడము, మీరు అటువంటి గళాన్ని ఎత్తుకొని మీరు నలుగురిని ఉత్తేజపరచడం, నలుగురిని ఆలోచింపజేయడము నిజంగా హ్యాట్స్ ఆఫ్ అమ్మ మీలాంటి వాళ్ళకందరికీ.
Thank you అన్న, thank you so much.
So అమ్మ ఇంకా నెక్స్ట్ ఏ పాట పాడదాం అనుకుంటాం? ఇంకా ఇంకో రెండు పాటలు.
నెక్స్ట్ నేను రీసెంట్గా ఇన్స్టా స్టార్ట్ చేసినాను, ఒక 1 మంత్ అవుతుంది, 1 మంత్ అంతే.
అవును. ఉమ్, ఉమ్,
ఒక 10 వీడియోస్ పోస్ట్ చేసిన.
ఉమ్,
అంటే నా ఫ్రెండ్ మెయిన్ ఇన్స్టా పెట్టడానికి కారణం డుబ్బి బండారి, అంటే ఆమె పేరు సాయిప్రియ, అయితే పెట్టడానికి కారణం ఆమె.
ఉమ్హు, ఉమ్,
ఇంకా నా 10th friend రాణి.
ఉమ్హు.
అయితే వీళ్ళుండి చాలా సపోర్ట్ చేసారు అనమాట, పెట్టు ఎందుకు ఇట్లా అంటే. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది అన్న నాకు సాంగ్స్కి, స్టడీ అవన్నీ చూసుకునేసరికి కొంచెం గ్యాప్ వచ్చింది.
ఓకే. ఉమ్,
అయితే పెట్టిన తర్వాత ఏం కాదు పోస్ట్ చేస్తూ ఉండు, చాలా సపోర్ట్ ఇస్తారు వీళ్ళు నాకు.
ఉమ్,
నా సాంగ్స్ ఎడిటింగ్ అయినా ఫస్ట్ నేను ఆమె ఫోన్లోనే పెట్టిన ఇన్స్టా, అన్నీ ఆమెనే చూసుకుంటుండే నా అంతా ఇన్స్టా మొత్తం పోస్టింగ్ అంతా.
ఓకే. ఉమ్, ఉమ్హు,
ఇంకా చూసుకున్న తర్వాత ఇంకా అట్లా అట్లా పాడుతుంటే పాడుతుంటే ఒక 10 వీడియోస్ పోస్ట్ చేసిన. 10th video రీసెంట్గా మొన్న సంక్రాంతి ముగ్గుల పోటీ అయింది మా SLNS కాలేజ్లో, శ్రీ లక్ష్మీ నరసింహ కాలేజ్ నాది.
ఉమ్, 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 ఓకే.
అయితే అక్కడ కాలేజ్లో ముగ్గుల పోటీ అయితే నేను చేసిన, అక్కడ అందరు వెళ్ళిపోయినాక సడన్గా పాడిన, సార్ వాళ్ళు కొంతమంది ఉన్నారు, పాడిన అదేంది పల్లె గురించి పాడిన.
ఉమ్హు, ఉమ్, ఓకే.
అయితే ఆ పాట ఒక 1K దగ్గర ఉంది ఇప్పుడు వ్యూస్, బాగా వచ్చింది అని అసలు ఎక్స్పెక్ట్ చేయలే మేము.
సో రీచ్ వచ్చింది బాగా. ఉమ్హు,
ఒక 10K 20K పోతే చాలే అనుకున్నాం, ఎందుకంటే స్టార్టింగ్ కదా అన్న, ఎక్కువ పెద్ద ఎక్స్పెక్ట్ చేయలే, కానీ అంత పోతుందని ఎక్స్పెక్ట్ చేయలే.
<laughs> ఉమ్, ఉమ్, అవునా?
ఆ సాంగ్ పాడి వినిపిస్తా.
ఆ.
తొలి కోడి కూయంగా తెల తెల్ల వారంగా పాలు కడవల్లు నిండా పల్లె బంగారు కొండ పారుతున్న ఏరు పచ్చ పచ్చాని పైరు ముత్యాల ముగ్గుల్లో సిగ్గులొలికే పల్లె సంక్రాంతి సంబరాలు సూరమ్మో. అంబారాన్ని తాకే చూడమ్మో, అంబారాన్ని తాకే చూడమ్మో, చూడా సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మల్లి నా పల్లె పాల వెళ్ళి.